రాజుగారు అడిగిన మూడు ప్రశ్నల్లో మొదటి ప్రశ్న ఏంటంటే, భగవంతుడు ఎలా ఉంటాడు మీరు చూసారా? రెండవ ప్రశ్న, భగవంతుడు ఎంతవరకు చూడగలడు, ఎంత దూరం వరకు చూడగలడు? మూడవ ప్రశ్న, భగవంతుడు అసలు ఏం చేయగలడు, అసలు ఏం చేస్తాడు? మొదటి ప్రశ్నకి జవాబు ఇచ్చేటప్పుడు గురువుగారు అక్కడ ఉన్న పాల గ్లాస్ని చేతిలో తీసుకొని అందులో వ్రేలుతో ఇలా తిప్పుతూ తిప్పుతూ ఏదో ఎతుకుతున్నట్టు చేస్తున్నప్పుడు రాజుగారు అడిగారు ఏంటంటే, పాలల్లో ఏం వెతుకుతున్నారు గురువుగారు అని చెప్పి అడిగారు. అప్పుడు గురువుగారు ఏమన్నారంటే, పాలల్లో నేను వెన్న ఎతుకుతున్నాను రాజుగారు అన్నారు. పాలల్లో వెన్న అని చెప్పి రాజుగారు ప్రశ్నించారు. అవును రాజుగారు, ఆ పాలల్లో ఉన్న వెన్నని మనం పొందాలి అంటే ముందుగా ఆ పాలుని బాగా కాచి, ఆ తర్వాత దాన్ని తోడబెట్టిన తర్వాత మర్నాడు దాన్ని మళ్ళీ మజ్జిగగా చేసి దాన్ని బాగా మదిస్తే అప్పుడు మనకి అందులో ఉన్న ఆ వెన్న మనకి ప్రాప్తమవుతుంది. అదే మాదిరిగా ప్రతి జీవిలో అణువణువున ఉన్న ఈ భగవంతుణ్ణి మనం పొందాలి అంటే ఎలాగైతే మనం ఆ పాలల్లో నుంచి వెన్న పొందామో అలాగే ప్రతి ఆత్మలో ఉన్న ఆ భగవంతుణ్ణి మనం పొందాలి అంటే, ప్రతి జీవిలో ఉన్న ఆ భగవంతుణ్ణి పొందాలి అంటే, అణు అణువున ఉన్న ఆ భగవంతుణ్ణి మనం పొందాలి అంటే నిరంతర నామస్మరణ, తర్వాత మానవ సేవ. మానవ సేవే మాధవ సేవ అన్నారు భగవంతుడు. అదే మానవ సేవ, నిరంతర నామస్మరణ చేయగలిగితే మనం ఆ భగవంతుడిని అత్యంత సులభంగా పొందగలం. ఇట్లా రాజుగారు అడిగిన ఆ మొదట ప్రశ్నకి సమాధానం గురుగారు చెప్పారు. రాజుగారు అడిగిన రెండవ ప్రశ్న ఏంటంటే, భగవంతుడు ఎంతవరకు చూడగలడు, ఎంత దూరం వరకు చూడగలడు అనేది రెండవ ప్రశ్న. అయితే ఆ రెండవ ప్రశ్నకి సమాధానం గురుగారు ఏ విధంగా చెప్పారో చూద్దాం. అప్పుడు గురువుగారు రాజుగారిని ఒక దీపం తెప్పించమన్నారు. రాజుగారు తక్షణమే ఒక దీపాన్ని తెప్పించారు.
జ్యోతి స్వరూపా దివ్య స్వరూపా
చూడండి రాజుగారు, మనకి ఇక్కడ ఉన్న ఈ జ్యోతిలో మన చుట్టుపక్కల ఏముందో అంతా కూడా కనిపిస్తుంది. అట్లాగే భగవంతుడు స్వయంగానే జ్యోతిస్వరూపుడు. అటువంటి జ్యోతిస్వరూపుడికి అక్కడ ఇక్కడ అని కాదు, మొత్తం ఈ ముళ్ళోకాల్లో కూడా ఎక్కడేముందో అంతవరకు చూడగలడు, అంతవరకు ఆయనకి కనిపిస్తుంది. రాజుగారు అడిగిన మూడవ ప్రశ్న ఏంటంటే, భగవంతుడు ఏం చేయగలడు? అయితే గురువుగారు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పే ముందు రాజుగారిని మరొక్కసారి ఏమడిగారు అంటే, రాజుగారు, మీరు అడుగుతున్న ఈ ప్రశ్నలు మీరు రాజుగా అడుగుతున్నారా లేదా ఒక శిష్యుడిగా తెలుసుకుందామని అడుగుతున్నారా అని చెప్పి అడిగారు. గురువుగారు ఈ విధంగా అడగగానే రాజుగారు కాసేపు ఆలోచనలో పడ్డారు. కాసేపు ఆలోచించిన తర్వాత రాజుగారు ఏమన్నారంటే, లేదు గురుగారు, నేను శిష్యుడిగానే మిమ్మల్ని తెలుసుకుందామని అడుగుతున్నాను అని చెప్పి అన్నారు. అప్పుడు గురువుగారు ఏమన్నారంటే, శిష్యుడిగా మీ స్థానం ఇక్కడ ఉండాలి, గురువుగా మీకు సమాధానం చెప్పినందుకు నా స్థానం అక్కడ ఉండాలి కదా అని రాజుగారిని ప్రశ్నించారు. అప్పుడు రాజుగారు కాసేపు ఆలోచించి, అవును నిజమే కదా, మీ స్థానం ఇక్కడ, నా స్థానం అక్కడ అని సింహాసనం మీద నుంచి లేచి దిగువకు వచ్చేసారు. ఆ సింహాసనం మీద గురువుగారిని కూర్చోబెట్టి కాసేపు ఆ సమాధానం కోసం సింహాసనం మీద కూర్చున్న ఆ గురువుగారి వైపు చూస్తున్నారు. అప్పుడు గురువుగారు చిరునవ్వుతో ఇట్లా అన్నారు, చూసారా రాజుగారు, మీ ప్రశ్నకు సమాధానం ఇదే. ఆ భగవంతుడు ఏ క్షణం ఏం చేస్తాడో ఎవ్వరికీ తెలియదు. నిరూపించాడు చూసారా, మీ స్థానం నుంచి మీరు అక్కడికి వెళ్ళారు, అక్కడి నుంచి మీ స్థానానికి నన్ను పంపించాడు. ఒక్క క్షణంలో ఆ భగవంతుడు ఏం చేస్తాడో అనేది ఎవ్వరికీ తెలియదు. ఏ క్షణంలో ఏం చేయగలడో ఎవరూ ఊహించలేరు. అది భగవంతుడికే సాధ్యం. చూసారా, ఒక్క క్షణంలో ఒక రాజుని తీసుకొచ్చి దిగువకి నిలబెట్టాడు. ఒక బీద బ్రాహ్మణుని తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అదే భగవంతుడి లీల. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అట్టి భగవంతుణ్ణి మనం పొందాలి అంటే నిరంతర నామస్మరణ, నిస్వార్థ సేవ. నిరంతర నామస్మరణ, నిస్వార్థ సేవ మనం చేయగలిగితే ఆ భగవంతుణ్ణి అత్యంత సులభంగా మనం పొందగలం. నిరంతర దైవ చింతనతో నిస్వార్థ సేవ చేయగలిగితేనే మనం భగవంతుణ్ణి పొందగలమని మనకి కథ చెబుతుంది. సాయిరామ్.
ఎవ్వరు మనసైతే నిర్మలంగా స్వచ్ఛంగా ఉంటుందో అట్టి వానికి ఎటువంటి అవరోధాలు ఉండవు. వచ్చే వారం రానున్న చిన్న కథలో సారాంశం ఇదే. సాయిరాం.